నమస్కారం. లక్ష్మి చెప్పే కథలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి కురుమద్దాలి విజయలక్ష్మి గారు రచించిన అసలు రహస్యం అనే చక్కటి కథను విందామండి. ఈ కథ 1974 ఏప్రిల్లో ప్రగతి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. ఇవాళ రెడ్డి నక్కను తొక్కొచ్చాడు. శాస్త్రి కార్డ్స్ చకచక కలుపుతూ అన్నాడు. చచ్చిందా బ్రతికిందా ఆ నక్క? మూర్తి సిగరెట్టు చివరి దమ్ము పీలుస్తూ అడిగాడు. ప్యాకాట్ కూడా ఒక్కోసారి విసుగు పుడుతుంది సుమా, రావు కొత్త విషయం ఏదో కనిపెట్టినట్టు అన్నాడు. రెడ్డి మౌనంగా చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. శాస్త్రి, రెడ్డి, రావు, మూర్తి వాళ్ళు నలుగురు పేకాట వరకు ప్రాణ స్నేహితులు. ఇతర సమయాల్లో వాళ్ళ వాళ్ళ పనుల వలన ఒకరికొకరు దూరమే. కార్డ్స్ పంచింది శాస్త్రి కాదు, ఇంత అధ్వాన్నంగా ఉన్నావేమిటో శాస్త్రి? రెడ్డి కార్డ్స్ సరిచేసుకుంటూ అన్నాడు. ఈ ఆట కూడా గోవిందా, అంతేనా రెడ్డి అన్నాడు శాస్త్రి. అబ్బా, వర్షం ఎక్కువైంది, బయట వర్షపు గాలి హోరు చూసి రావు అన్నాడు మూర్తి కార్డు కింద వదులుతూ. ఏం వర్షమో ఏమో, 4 రోజుల నుంచి ప్రాణం తీస్తున్నది అన్నాడు విసుగ్గా. ప్రాణం తీస్తున్నా మనం నలుగురం టైం ప్రకారం కలుసుకుని ఆడుతూనే ఉన్నాం కదా. ఇవాళ పిడుగులు పడని, ఇంటి కప్పు లేచిపోని, మరేమైనా సరే ఆడాల్సిందే. రెడ్డి తరచుగా గెలవటం వలన హుషారుగా అన్నాడు. ఇవాళ ఒక్క ఆటలో అయినా రెడ్డిని ఓడించితే గాని మనం కదలకూడదు. నాకేం అభ్యంతరం లేదు రావు, మనీ సరిపోతుందో లేదో ఓసారి చూసుకో అన్నాడు రెడ్డి. దూరాన ఎక్కడో పిడుగు పడిన శబ్దం వినిపించింది. అబ్బా, పడింది పిడుగా, రెడ్డిభాయ్ మళ్ళీ గెలిచాడేమోనని హడలిపోయాను, రావు జోక్ చేశాడు. అప్పుడే కరెంటు పోయింది. ఏం జోకురా నాయనా, కరెంటు కాస్త కొండెక్కింది. మరో జోక్ తగలేరా రావు, లైటు వెలుగుతుందేమో చూద్దాము. మంత్రాలకు చింతకాయలు రాలే రోజులు కావు బ్రదర్. మంత్రాలంటే గుర్తొచ్చింది, మంచి స్టోరీ ఏదైనా చెప్పరా మూర్తి. డిటెక్టివ్ నవల్స్ రాసిన వాడివి, దెయ్యాల కథలు కూడా అడపాదడపా రాసి పారేస్తూ ఉంటావు. అలాంటి కథలు ఏమైనా చెప్పరా, కాస్త కాలక్షేపంగా ఉంటుంది. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, చీకట్లో దెయ్యాల కథలేమిట్రా నాయన, కొరివితో తలగొక్కున్నట్టు శాస్త్రి వణుకుతున్న స్వరంతో అన్నాడు. నేను లోపలికి రావచ్చా? గుమ్మం బయట నుండి ఎవరిదో కంఠస్వరం గడగడలాడుతూ వినిపించింది. నలుగురు ఉలిక్కిపడ్డారు. ఆ చీకట్లో ఒకరి ముఖాలొకరు చూసుకున్నారు. నేను లోపలికి రావచ్చా?
మళ్ళీ అదే స్వరం పట్టాల మీద రైలు చక్రాల గరగర శబ్దంతో వినిపించింది. ఎవరు మీరు? మూర్తి పెద్దగా అడిగాడు. బయట వాన తీవ్రంగా ఉంది. కాసేపు ఆగి వాన కాస్త తగ్గుముఖం చూపంగానే వెళ్ళిపోతాను, బయట ఉన్న వ్యక్తి అన్నాడు. రండి లోపలికి, మూర్తి లోపలికి ఆహ్వానించాడు. వచ్చింది మనిషా దెయ్యమా? శాస్త్రి లోపల ఆలోచిస్తున్నాడు. అబ్బబ్బబ్బా, వెధవ వాన ప్రాణం తీసింది. లోపలికి అడుగుపెట్టి రెయిన్ కోట్ గుండీలు విప్పుకుంటూ అన్నాడు ఆ వ్యక్తి. ఓ క్షణం ఎవరూ మాట్లాడలేదు. సమయానికి ఇంట్లో నౌకరు లేడు. పుట్టి మునిగినట్లు వాడి భార్యకు ఇప్పుడే జబ్బు చేయాలా? కొవ్వొత్తులు కూడా లేవు అన్నాడు రెడ్డి. మీ దగ్గర అగ్గిపొట్టింటే వెలిగించండిరా, రావు అన్నాడు. మూర్తి సిగరెట్లు తాగినా లైటర్ ఉంది కానీ అగ్గిపెట్టె వాడడు. మీ ఇంట్లోనే వెతకరాదురా రెడ్డి. అగ్గిపెట్టెలైపోయి 6 రోజులైంది. మా నౌకరుతో చెప్పే బదులు నేను కొనుక్కొచ్చుకున్నా పోయేది అన్నాడు రెడ్డి. నా దగ్గర అగ్గిపెట్టి ఉంది కానీ దానిలో ఒకటే పుల్లుంది, వెలిగించనా? ఆ వ్యక్తి అడిగాడు. వెలిగించండి, ఆ వెలుతురులో కుర్చీ చూపిస్తాను, కూర్చుందరు గాని అన్నాడు రెడ్డి. అగ్గిపుల్ల గీచిన శబ్దం వెంటనే గాలికి ఆరిపోకుండా రెండు చేతులు అడ్డం పెట్టి జాగ్రత్తగా అగ్గిపుల్లను పట్టుకున్న ఆ వ్యక్తి కనపడ్డాడు. 7 అడుగుల ఎత్తు, ఎత్తుకు తగిన లావు, సైజును మించిన గద్ద ముక్కు, ముఖమంతా ముక్కి అన్నట్టుంది. తల మీద ఉన్న టోపీ ముఖం మీదకు జారి పూర్తిగా ముఖం కనపడటం లేదు. అప్పుడే అగ్గిపుల్ల ఆరిపోయింది. 4 అడుగులు ఎదరికి ఇలా రండి, కుడి చేతి వైపు చైరుంటుంది, కూర్చోండి అన్నాడు రెడ్డి. అతని అడుగుల చప్పుడు కాలేదు కానీ కుర్చీ బర్రున లాగి కూర్చున్న శబ్దమైంది. మీ పేరు? దామోదరం. ఒక ముఖ్యమైన పని మీద ఈ ఊరు వచ్చాను అన్నాడు అతను. పని అయ్యిందా? కాలేదు. కాదని తెలిసిపోయింది. తిరిగి బయలుదేరాను. ఈ వానలో కాలు తీసి కాలు పెట్టలేక ఇలా వచ్చాను. కాస్త తెరిపివ్వగానే బయలుదేరతాను. నా వల్ల మీకేం ఇబ్బంది లేదు కదా? కష్టం మటుకు లేదు, రావు జోకుగా అన్నాడు. దామోదరం విరగబడి నవ్వాడు. ఆ నవ్వు పిశాచం చేసిన వికటాట్టహాసంలా ఉంది. నలుగురు ఒక్కసారిగా ఉలిక్కిపడ్డారు. ఆ గదిలో క్షణంసేపు నిశ్శబ్దం ఆవరించింది. మీకు చిదంబరం తెలుసా? దామోదరం అడిగింది ఎవరినో అర్థం కాలేదు. ఏ చిదంబరం? ఎవరి సంగతి మీరు అడిగేది? రెడ్డి అడిగాడు. భార్యను హత్య చేసి పరారీ అయిన చిదంబరం సంగతి. ఓ, ఆ చిదంబరమా? మా అందరికీ తెలుసు, మీకు తెలుసా? రెడ్డి కంఠస్వరంలో ఆదుర్ద కనపడింది. వెంటనే దామోదరం జవాబివ్వలేదు. కాసేపు ఆగన్నాడు. మీకు దెయ్యాల మీద నమ్మకం ఉందా? ఆ ప్రశ్నకు రెడ్డి కనుబొమ్మలు ముడుచుకున్నాయి. వీడికి ప్రశ్నలు వేయటం తప్ప జవాబులు ఇవ్వటం రానట్టుంది మదిలో అనుకున్నాడు రావు. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం జపంలో మునిగిపోయాడు శాస్త్రి. మూర్తి లైటర్తో సిగరెట్ వెలిగించుకున్నాడు.
మీకు దెయ్యాల మీద నమ్మకం ఉందా? అరిగిపోయిన గ్రామ్ఫోన్ రికార్డులా మళ్ళీ అదే ప్రశ్న వేశాడు దామోదరం. దెయ్యాలు ఎప్పుడూ నా కంటపడలేదు, రెడ్డి తాపీగా అన్నాడు. చిదంబరం ఎవరనుకున్నారు? మానవ పిశాచం. ఓ, ఇలా చెప్తే మీకెలా అర్థమవుతుంది? జరిగిన కథ చెప్తే చాలు, వాడిని మీరు దెయ్యంగాడనే అంటారు అన్నాడు దామోదరం. జరిగిన కథ, చిదంబరం మా పేకట మిత్రుడు. కారణం తెలీదు. ఓ రోజు అంటే సరిగ్గా 4 నెలల క్రితం ఓ రాత్రి భార్యను హత్య చేసి పరారీ అయ్యాడు. మాకు తెలిసినంతవరకు చిదంబరం చీమకు కూడా హాని తలపెట్టని శాంతమూర్తి. మరి మీరు చెప్పేది? మీకు తెలియని వాస్తవ కథ చెప్తాను, వింటారా? చెప్పండి, మాకు కాలక్షేపంగా ఉంటుంది, ముగ్గురు ఒక్కసారిగా అన్నారు. దాదాపు 3 ఏళ్ల క్రితం సంగతి. చిదంబరం వ్యాపారంలో నాకు పార్ట్నర్. నేను మొదట్లో చిన్న హోటల్ నడుపుతూ ఉండేవాణ్ణి. అలా అలా వృద్ధిలోకి వచ్చిన నేను చిదంబరం అడిగిన మీదట హోటల్లో అణా వాటా ఇచ్చి పైకి తీసుకొచ్చాను. చిదంబరం మా ఇంట్లో ఒక్కడిగా అలవాటైపోయాడు. సబిత నా భార్య. చెప్పటం ఆపి ఓ నిట్టూర్పు విడిచాడు దామోదరం. What, Sabitha మీ వైఫా? ఆశ్చర్యపోతూ అన్నాడు రెడ్డి. అవును, సబిత నా భార్య. అదే నేను చెప్పబోతున్నాను. నేను సబిత ఒకే ప్రాణంగా ఉండేవాళ్ళం. చిదంబరం సబిత వైపు కన్నెత్తి కూడా చూసేవాడు కాదు. ఒకరోజు రాత్రి హోటల్ కట్టేసే టైం అయిపోయింది. ఆ రోజు వచ్చిన క్యాష్ చూసుకుంటున్నాను. అప్పుడు ఒక వృద్ధుడు నా దగ్గరకు వచ్చాడు. ఈ రాత్రికి రూమ్ చూపిస్తే ఉండి ఉదయం వెళ్ళిపోతాను, కోరిన రెంట్ ఇస్తాను అన్నాడు. మా హోటల్లో రూమ్స్ లేవని, రూమ్స్ అద్దెకిచ్చే హోటల్స్ అలా పైకి వెళ్తే దొరుకుతాయని చెప్పాను. ఆ వృద్ధుడు గాబరా పడుతున్నట్టుగా ఉన్నాడు. ఓ క్షణం ఆలోచిస్తూ నుంచున్నాడు. చేతిలో ఉన్న లెదర్ బ్యాగును మాటిమాటికి చూసుకుంటున్నాడు. అతి ముఖ్యమైన వస్తువు ఒకటి నా దగ్గర ఉంది, దానికోసం నన్ను కొందరు వెంటాడుతున్నారు. మీరు అడిగినంత డబ్బు ఇస్తాను, ఈ రాత్రికి నాకు చోటు చూపించండి అన్నాడు. డబ్బు మీద ఆశతో పెద్ద మొత్తం అడిగాను. అతనిస్తానన్నాడు. హోటల్ వెనక నా ఇల్లుంది, మా ఇంట్లోనే చోటు ఇచ్చాను. మీరప్పుడు ఏ ఊళ్ళో ఉన్నారు? మూర్తి ప్రశ్నించాడు. రంగూన్లో. ఆ రాత్రి మా ఇంట్లోనే ఒక గదిలో పడుకున్నాడు. అర్ధరాత్రి గదిలో నుంచి పెద్దగా మూలుగు వినిపిస్తున్నది. ఆ మూలుగు విని నేను, సబిత, మరొక గదిలో ఉన్న చిదంబరం లేచొచ్చాము. ఆ వృద్ధుడు కళ్ళు మూసుకుని పెద్దగా భయంకరంగా మూలుగుతున్నాడు. ఎంత పిలిచినా జవాబు లేదు. మరొక 10 నిమిషాల్లో ప్రాణం కూడా పోయింది. తెల్లవారి జరిగేది జరగక మానదు. లెదర్ బ్యాగులో ఉన్న ఆ అమూల్యమైనది ఏమిటా అని చూశాము.
కోట్లకు విలువ చేసే అమూల్యమైన వజ్రాలు ముచ్చటగా 3 ఉన్నాయి. అప్పుడే మరొక విషయం కనిపెట్టాము. చనిపోయింది పేరు పొందిన గజదొంగ దుర్జన్ సింగ్ అని. ఈ విషయం పోలీసుల దృష్టిలోకి తప్పకుండా పోతుంది. వజ్రాలు మేమే దాచేద్దామని నిర్ణయించుకున్నాము. భద్రమైన చోట దాచాము. మర్నాడు పోలీసు అధికారులకు తెలియజేశాను. దుర్జన్ సింగ్ మరణించటం సహజమైనదే అయినా వజ్రాలు కనపడని కారణంగా సింగ్కు ఆశ్రయం తెలిసే ఇచ్చినట్లు అధికారులు నిర్ణయించి నాకు ఏడాది కఠిన శిక్ష విధించారు. మీ ఇంట్లో వజ్రాల కోసం పోలీసులు గాలించే ఉంటారు కదా? రావు అడిగాడు. ఎందుకు గాలించలేదు? సూది మోపిన స్థలం కూడా వదలకుండా గాలించారు. నాకు చిదంబరానికి తప్ప నరమానవుడికి తెలియదు వజ్రాలు ఎక్కడ దాచిందేనో చెప్పాడు దామోదరం. తర్వాత ఏమైంది? జైలు నుంచి విడుదలయ్యాక ఏ కలకత్తా కానీ ఢిల్లీ బొంబాయి కానీ వచ్చేసి వీలు చూసుకుని ఒక వజ్రాన్ని అమ్మి చెరుసగం మనీ తీసుకునేటట్లు చెరి ఒక వజ్రము ఉంచుకోవటానికి నిర్ణయించుకున్నాము. అప్పుడు చిదంబరం కూడా, దాముభాయ్, నువ్వు జైల్లో ఉన్న నాళ్ళు సబిత మీద ఈగ కూడా వాలనివ్వను. నిన్ను మోసం చేసే మాట కలలో కూడా అనుకోను. నీ అండదండలు లేనిది నేనేమీ చెయ్యలేనని తెలుసు కదా. నువ్వు విడుదలయ్యే మంచి రోజు కోసం ఎదురు చూస్తూ ఉంటాను అన్నాడు. సంవత్సరం గడిచిపోయింది. కటకటాల్లో నుంచి కాలు బయట పెట్టాను. చిదంబరం నా ఇల్లు హోటలు అమ్మేసి సబితతో సహా పరారీ అయ్యాడు. అప్పుడే నాకు తెలిసొచ్చింది నేనెంత మోసపోయిందేనో. చేతిలో పైసా లేదు. అప్పుడు నా కర్తవ్యం ఏమిటో తెలిసింది. నన్ను చిదంబరం నిజంగా మోసం చేసినట్లయితే వాడి అంతం చూడాలి. గమ్యం లేని ప్రయాణం సాగించాను. రంగూనంతా వెతికాను. పెద్ద పెద్ద పట్టణాలు గాలించాను. చివరికి చివరికి వాడు ఇక్కడ, ఆ పిశాచంగాడు ఇక్కడున్నట్లు తెలుసుకుని వచ్చాను. అప్పుడు వాడు మోసగించాడు. ఇప్పుడు విధి నన్ను మోసగించింది. చెబుతూ చెబుతూ దామోదరం పెద్దగా రోదించడం మొదలుపెట్టాడు. గప్పుమని లైటు వెలిగింది. అమ్మయ్యా, కరెంటు వచ్చింది. శాస్త్రి పెద్ద భారం దిగినట్లు అన్నాడు. దామోదరం కళ్ళు తుడుచుకుని తలెత్తి చూశాడు. నలుగురు దామోదరం మీద నుంచి చూపులు మరల్చుకున్నారు. నా కథ మీకు విసుగు కలిగించడం లేదు కదా? అడిగాడు దామోదరం. లేదు లేదు, చెప్పండి. చిదంబరం ఇక్కడ ఉన్నట్లు తెలుసుకున్నాను. నా ఆనందం అర నిమిషంలో హరించుకుపోయింది. చిదంబరం నా భార్యను తన భార్యగా లోకులను నమ్మించటం, తర్వాత నా సబితను హత్య చేసి పరారీ కావటం తెలిసింది. ఇప్పుడు నా కర్తవ్యం ఏమిటి? నేనేం చెయ్యాలి? గట్టిగా ప్రశ్నించాడు దామోదరం. నలుగురు ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఎవరూ మాట్లాడలేదు. అది చెప్తాను. సముద్రంలో దూకబోతూ లోతు గురించి ఆలోచించటం అనవసరం. ఈ లోకంలో చిదంబరం ఎక్కడ ఉన్నా సరే పట్టుకుని నా సబితను హత్య చేసినందుకు, నన్ను దగా చేసినందుకు నా కసి తీర్చుకుంటాను. చిదంబరాన్ని ముక్కలు ముక్కలుగా కోసి కాకులకు గద్దలకు వేసి నా పగ తీర్చుకుంటాను. పిడికిళ్ళు బిగించి బిగ్గరగా అన్నాడు దామోదరం.
మీకు కోపం రాదంటే ఒక్క మాట అన్నాడు మూర్తి. చెప్పండి. ఒక విధంగా చూస్తే వజ్రాలు దొంగలించడం నేరమే కదా. పోలీసుల దృష్టిలో మీరే నేరస్తులు, ఏమంటారు అన్నాడు మూర్తి. నిజమే, నేను ఒక విధంగా నేరస్తున్నే. మొదట బ్యాగులో ఉన్న విలువైన వస్తువు ఏమిటా అనే కుతూహలంతో బ్యాగు తెరిచాను. విలువైనవి కంటపడగానే ఆశ పుట్టింది. పైగా వాడు గజ దొంగ అని తెలుసుకోగానే వజ్రాల విషయం బయట పెట్టదలుచుకోలేదు. నేరానికి శిక్ష అనుభవించాను. ఆ చిదంబరంగాడు నేను చూపిన దయాధర్మ బిచ్చంతోనే అంతటివాడయ్యాడు. నన్నే మోసగించాడంటే నా హృదయంలో ఎలాంటి మంటలు మండుతున్నాయో మీకేం తెలుసు? మాటలు ఆపేసి చటుక్కున నుంచున్నాడు దామోదరం. వర్షం తగ్గింది, మరి నేను సెలవు తీసుకుంటాను అన్నాడు. అంతవరకు కథలో లీనమైన నలుగురు వాన తగ్గుముఖం పట్టినట్లు గ్రహించారు. ఇంకా బాగా తగ్గలేదు, రెడ్డి కూడా చైర్లో నుంచి లేస్తూ అన్నాడు. మీకు అభ్యంతరం లేకపోతే ఈ రాత్రికి ఇక్కడే ఉండండి అన్నాడు. లేదు, వెళ్ళాలి, స్థిర నిశ్చయంతో జవాబిచ్చాడు దామోదరం. ఒక్క మాట, చిదంబరం ఇంకా ఆ వజ్రాలు ఉంచాడని ఏమిటి నమ్మకం? ఆ రాత్రికి రాత్రి ఎలా దాచగలిగారు ఆ వజ్రాలను? శాస్త్రి అడిగాడు. మీకు చెప్పినందువలన నాకొచ్చే ప్రమాదం ఏమీ ఉండదని తలుస్తాను. చిదంబరం ఒంటరిగాడుగా వజ్రాలను అమ్మలేడు. నాలాంటి వాడు కుడి భుజంగా ఎవరో ఒకరు ఉండాలి. ఈ రోజు వరకు వాడికి కుడి భుజంగాళ్ళు ఎవరూ లేరులేండి, తెలుసుకున్నాను. పోతే వజ్రాల సంగతి. చిదంబరంది కుడికాలు కొయ్యకాలు అని మీకు తెలుసు కదా. ఆ కొయ్యకాలు తయారు చేయించినప్పుడు తమాషాగా అరలాంటిది మధ్యలో ఉంచి తయారు చేయించాడు. అది ఈ విధంగా ఉపయోగపడింది. అరలో వజ్రాల పెట్టె దాచాము. ఇప్పటికీ పదిలంగా ఆ అరలోనే వజ్రాలుంటాయి. ఈ రహస్యం ఇంతవరకు నాకు, ఇప్పుడు మీకు తప్ప నరమానవుడికి కూడా తెలియదు. జాగ్రత్త. ఈ విషయం పైకి పొక్కిందా ఈనాటి నుంచి చిదంబరంతో పాటు మరో నలుగురు నా శత్రువులవుతారు. సెలవు. పెద్ద పెద్ద అంగలేసుకుంటూ దామోదరం బయటకు వెళ్ళిపోయాడు. మరొక నిమిషంలో చీకట్లో కలిసిపోయాడు. మంచి డిటెక్టివ్ స్టోరీ రాయొచ్చు ఈయన చెప్పిన సంగతులు, మూర్తి సిగరెట్ లైటర్తో అంటించుకుంటూ అన్నాడు. స్టోరీయా నా పిండా కూడా. అసలు వీడెవడ్రా నాయనా, మనిషి అంటావా? శాస్త్రి మాటలకు పెద్దగా నవ్వాడు మూర్తి. మనిషి కాదోయ్ మిత్రమా, దెయ్యం. అయ్య బాబోయ్, నన్ను హడలు కొట్టి చంపకండ్రా నాయనలారా, శాస్త్రి దండం పెట్టాడు. అవును, వీడి కథ ఎందుకు చెప్పినట్టు? ఒక రకం మనస్తత్వం గలవారు వారి బాధలను గాథలను ఇతరులతో చెప్పుకుని ఊరట పొందుతారు. హోమియోపతి లక్షణం చూడండి. సోరాతత్వం గలవాడు చీమంత దాన్ని కొండంత చేసి చెప్తాడు. అలాగే అనుకోండి ఈ దామోదరం గురించి కూడాను. అదే అంటావా? ఆ ముమ్మాటికి అంతే. అసలు వీడు చెప్పింది నిజమని ఎలా అనుకోవటం? పాయింటే, కానీ అబద్ధం అని కూడా ఎలా అనగలం?
నిజంగానే అబద్ధం కానీ ఈ కథ మన నలుగురి మధ్యనే దాచటం మనకే శ్రేయస్కరం. శాస్త్రి అన్నదానికి అవునన్నట్లు తలలూపారు ముగ్గురు. ఇంకా ఆట ఆడాలని అనిపించటం లేదు, నేను వెళ్తాను అంటున్న రావుతో నేను సెలవు తీసుకుంటాను అంటూ శాస్త్రి వంతపాడాడు. అలాగే, రేపు మళ్ళీ కలుద్దాము. నీ సంగతి ఏమిటో మూర్తి? నా వైఫ్ పుట్టింటికి చెక్కేసింది, నేను ఇక్కడే పడుకుంటాను చెప్పాడు మూర్తి. శాస్త్రి రావు వెళ్ళాక తలిపేసొచ్చి మూర్తికి మంచం చూపించి తన బెడ్ మీద వాలిపోయాడు రెడ్డి. రాత్రి 1 గంట అయ్యింది. వెన్నెల తన వెలుగును మసక మసకగా వెదజల్లుతోంది. మెల్లగా నడుచుకుంటూ చేతిలో గుణపం పట్టుకుని నలువైపులా జాగ్రత్తగా చూసుకుంటూ ఓ వ్యక్తి నడిచొస్తున్నాడు. కొద్ది దూరంలో ఆ వ్యక్తిని అనుసరిస్తున్నారు మరో ముగ్గురు. గుబురుగా ఉన్న చెట్ల మధ్య చేరి అటు ఇటు ఓసారి చూసి తవ్వటం మొదలుపెట్టాడు ఆ వ్యక్తి. అతనికి కావలసింది దొరికింది. ఆప్యాయంగా చేతిలోకి తీసుకున్నాడు. చటుక్కున్న పవర్ఫుల్ టార్చ్ లైట్ వెలుగు ఆ వ్యక్తి మీద పడింది. గాభరాగా లేచి నుంచున్నాడు. దగ్గరలో 3 ఆకారాలు కనిపించాయి. ఒకరి చేతిలో పిస్టల్ ఉంది. ఎవరు మీరు? కంగారుగా అడిగాడు ఆ వ్యక్తి. వజ్రాలు కనపడ్డాయా? త్రిమూర్తుల్లో ఒకడు ప్రశ్నించాడు. మీకెందుకు వాటి విషయం? అసలు మీరెవరు? నేను ఇన్స్పెక్టర్ రాజశేఖర్ రెడ్డిని, గంభీరంగా పలికింది పిస్టల్ చెయ్యి. ఇక్కడెందుకు తవ్వారో తెలుసుకోవచ్చా? మొక్క పాతటానికి, తత్తరపడుతూ జవాబిచ్చాడు. భేష్, దూడ గడ్డి కోసం తాటి చెట్టు ఎక్కిన సామెతలా ఉంది. శ్మశానంలో తులసి మొక్క నాటుదామనా? ఆ వ్యక్తి మౌనంగా ఆలోచిస్తూ నుంచుండిపోయాడు. చెప్పు శాస్త్రి, చిదంబరాన్ని ఎందుకు హత్య చేశావు? నేను హత్య చేయలేదు. వజ్రాల కోసం నువ్వే హత్య చేశావు. చిదంబరం దగ్గర వజ్రాలున్నాయని దామోదరం చెప్పిందాకా తెలియదు. తను ఏం మాట్లాడుతున్నాడో తెలుసుకోకుండానే శాస్త్రి చటుక్కున మాట్లాడటం ఆపేశాడు. శాస్త్రి, నువ్వు బొకాయించే ప్రయోజనం లేదు. చిదంబరాన్ని హత్య చేసింది నువ్వే. తగిన సాక్ష్యం కూడా ఉంది. సబితను పళ్ళు కోసుకునే కత్తితో చంపి తర్వాత రేపు చేసినట్లు తెలుసుకున్నాము. కత్తిపోటు తగలగానే ప్రాణం పోలేదు, పెనుగులాడింది. ఆ సూచనలు తెలిసాయి. చనిపోతూ సు అనే అక్షరం రాసి చనిపోయింది. అంతవరకే ఆధారాలు దొరికాయి. భర్త ఎంత మాత్రం రేప్ చేయటానికి ఆస్కారం లేదు. కాకపోతే కసితో చంపొచ్చు. సబితకు కొద్ది దూరంలో 4 రక్తపు చుక్కలున్నాయి. ఆ రక్తం సబితది కాదు. సబితను ఎవరో రేప్ చేసి చంపారు. ఆ చంపిన వారే చిదంబరాన్ని మాయం చేశారు. పరిశోధన మొదలుపెట్టాము. సు అనే అక్షరం గలవారు ఎవరా అని చూశాము. పేకాట మిత్రులు నలుగురికి సు అనే అక్షరం కలుస్తుంది. నీ పేరు సుబ్రహ్మణ్య శాస్త్రి. మిగిలిన వారు సుబ్బారావు, సుదర్శన రెడ్డి, సుందరమూర్తి. అందరూ పేరు పొందిన ఘరానా వ్యక్తులు. తగిన సాక్ష్యం లేదు. అందుకని చిదంబరమే సబితను హత్య చేసి పరారయ్యాడని ప్రచారం చేసి కేసు మూసేశాము. కానీ మా ప్రయత్నం మేము చేస్తూనే ఉన్నాము.
నా సినీ మిత్రుడు విష్ణుకుమార్ వారం క్రితం నన్ను చూడటానికి వచ్చాడు. అతనితో చెప్పి సాయం కోరాను. మీ నలుగురిలో నిజంగా హంతకుడు ఉంటే ఆ దెబ్బతో బయటపడతాడు అనుకుని గాలిలో రాయి విసిరాను. ఆ రాత్రి జోరున వాన కురిసేటప్పుడు మీరంతా పేకాట ఆడుకుంటున్నప్పుడు వచ్చింది ప్రఖ్యాత నటుడు నా మిత్రుడు అయిన విష్ణుకుమార్, అంతేకాని దామోదరం కాదు. ఆ కల్పిత కథ చెప్పింది విష్ణుకుమార్. చిదంబరం కొయ్యకాలులో అమూల్యమైన వజ్రాలున్నాయని తెలిస్తే చిదంబరం కోసం తెలిసిన వారు బయలుదేరతారని అనుకున్నాను. నా ప్లాన్ సక్సెస్ అయింది చెప్పటం ముగించాడు ఇన్స్పెక్టర్. అయితే కొయ్యకాలులో వజ్రాలు లేవన్నమాట తెల్లబోతూ అన్నాడు శాస్త్రి. వజ్రాలు లేవు, రత్నాలు లేవు. నీ మాటలన్నీ మినీ టేప్ రికార్డులో రికార్డ్ అయ్యాయి. ఫోటో కూడా తీశాము. అనవసరంగా బొకాయించక సబితను చిదంబరాన్ని ఎందుకు హత్య చేయాల్సి వచ్చిందో చెప్తే సంతోషిస్తాం వ్యంగ్యంగా అన్నాడు ఇన్స్పెక్టర్. శాస్త్రి ఒక్క నిమిషం ఆలోచిస్తూ నుంచున్నాడు. చెబుతాను, అంతా చెప్తాను. చిదంబరం ఈ ఊరు వచ్చి సంవత్సరం కావటం, తన పాత చరిత్ర ఎవరికీ చెప్పక తరచూ రంగూని విశేషాలు చెప్పటం వలన ఆ రాత్రి మీ మిత్రుడు చెప్పిన కథ నమ్మాను. ఇలా చెబితే అర్థం కాదు, మొదటి నుండి చెప్తాను. నేను ఆడదాని విషయంలో చాలా చెడ్డవాడిని. వయసులో ఉన్నప్పుడే ఒక దుర్గుణం ఉంది. మనసు పడ్డ ఆడదాన్ని నయానో భయానో అనుభవించటం. అది ఈనాటికి మారలేదు. సబిత అందం చూసి పిచ్చివాణ్ణయ్యాను. భర్త కుంటివాడైనా సబిత నిప్పులాంటిది. ఒకరోజు చిదంబరం ఊరికి వెళ్తున్నాడని తెలుసుకున్నాను. చిదంబరాన్ని అటు పోనిచ్చి ఇంట్లో దూరాను. రాత్రి 12 కావస్తున్నది. సబితను బలవంతం చేశాను. ఆమె చేతికి అందుబాటులో ఉన్న పేపర్ వెయిట్ నా మొహాన వేసి కొట్టింది. నేనేం చేస్తున్నానో తెలియని కోపంతో బల్లపై ఉన్న పళ్ళు కోసుకునే కత్తితో పొడిచాను. అప్పుడు నా కోపం చల్లారింది. ఆ సమయంలో తలుపులు తీసున్నాయి. ఊరికి వెళ్ళిన చిదంబరం ఎందుకో ప్రయాణం మానేసి తిరిగి వచ్చాడు. తొందర తొందరగా నా దగ్గరకు రాబోతూ కుంటికాలి వల్ల గుమ్మం తగిలి బోర్లా పడ్డాడు. క్షణం ఆలస్యం చేయక నేను చిదంబరం గొంతు మీద కాలు వేసి నొక్కాను. చిదంబరం ప్రాణాలు సబిత వెంట వెళ్ళిపోయాయి. క్షణం ఆలస్యం చేయక కత్తి మీద వేలి ముద్రలు తుడిచేశాను. సు అక్షరం కనపడలేదు. ఆ రాత్రికి రాత్రి ఇక్కడకు చిదంబరాన్ని తెచ్చి పాతిపెట్టాను. సబితను హత్య చేసి చిదంబరం పరారయ్యాడని పోలీసుల కథనం విని హాయిగా ఊపిరి పీల్చుకున్నాను. అన్యాయం అణిగిపోదు, హంతకుడు తప్పించుకోలేడు అనేది ఎంత నగ్న సత్యం. బతికి బయటపడ్డందుకు సంతోషించక వజ్రాలు నేలపాలవుతాయేమోననే అత్యాశతో చిదంబరాన్ని పొడిచిన గొయ్యి తవ్వాను. కానీ ఎవరు తీసుకున్న గోతిలో వారే పడ్డట్లు పడ్డాను. తొందరగా బేడీలు వేయండి అన్నాడు శాస్త్రి తల వంచుకుంటూ. చేతులు ముందుకు చాపాడు.
వెంటనే నేరం ఒప్పుకున్నందుకు సంతోషం. చిదంబరం గత చరిత్ర హీనమైనది కావటం, వ్యాపారంలో దివాళా తీసి పార్ట్నర్స్ని మోసం చేసి దాచుకున్న డబ్బుతో ఈ ఊరు వచ్చాడు. అందువలన అసలు విషయం దాచి రంగును విశేషాలు పై పై చెప్పేవాడు. అందువల్ల నువ్వు మా కథ విని గోతిలో పడ్డావు. 405 శాస్త్రికి బేడీలు వెయ్యి అన్నాడు ఇన్స్పెక్టర్. శాస్త్రి కళ్లకు గోతి పక్క కొయ్యకాలు భయంకరంగా కనిపించింది. అసలు రహస్యం తెలిసింది. దయచేసి తొందరగా బేడీలు తొడిగి తీసుకుపోండి, చేతులు ముందుకు చాపుతూ అన్నాడు శాస్త్రి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.